Welcome to MASS T V. నగర గణేష ఉత్సవ సమితి ఆధ్వర్యంలో సెప్టెంబర్ ఏడు నుండి గణపతి నవరాత్రులు ప్రారంభమవుతాయని, పదహారున నిమజ్జనం నిర్వహిస్తున్నట్లు సమితి convener Enimireddy Malakondaiah, rural convener Rampaka Venkateswararao, గౌరవ అధ్యక్షులు దూసర్లపూడి రమణరాజు తెలిపారు. స్థానిక పైడా కళ్యాణ మండపంలో జరిగిన సమావేశంలో నవరత్న ఏర్పాట్లు, నిర్వహణ అనుమతులు తదితర అంశాలపై కమిటీ సమావేశం చర్చించింది. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ జగన్నాథపురం రెండు వంతెనల నడుమ wharf road, wharf road, Vinayaka Sagar, Vakalapudi beach road తీరంలో గణేష్ నిమజ్జన నిర్వహణపై సమితి కన్వీనర్ సారథ్యంలో ఎమ్మెల్యేలు Vanamadi Venkateswararao, Pantham Nanaji, M P Tankella Uday Srinivas, collector, S P, commissioner, ఆర్డీఓలకు సమితి వినతులను అందించడం జరిగిందన్నారు. కాకినాడలో గణేష్ నిమజ్జనాలకు నిబంధనలను సడలించి అనుమతి ఇవ్వాలన్నారు. సమావేశంలో మాజీ కార్పొరేటర్ లక్ష్మీ ప్రసన్న, సత్యం, పైడా వెంకటనారాయణ తదితరులు పాల్గొన్నారు.
ముఖ్యంగా ఈ గణేశోత్సవ సమితి సమావేశానికి ఆహ్వానం అందుకున్న విచ్చేసినటువంటి పత్రికా మిత్రులకు, మీడియా మిత్రులకు ప్రత్యేకంగా నా యొక్క నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఈరోజు కాకినాడ నగర గణేశోత్సవ సమితి సమావేశం నిర్వహించుకుంటున్నాం. పైడ చలమయ్య శ్రీనివాస కళ్యాణ మండపం, పెద్దలు వెంకటనారాయణ గారు కూడా ఇక్కడే ఉన్నారు. ఈ యొక్క హాలు సమావేశానికి అందించినందుకు వారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ప్రధానంగా సెప్టెంబర్ ఏడో తేదీన వినాయక చవితి ప్రారంభమవుతుంది. పదహారో తేదీన నిమజ్జన కార్యక్రమం కూడా ఘనంగా జరగాలనేటటువంటి ప్లానింగ్ కోసం, ఏర్పాట్ల కోసం చర్చించడానికి సమావేశం ఏర్పాటు చేసుకుంటున్నాం. గత ముప్పై ఆరు సంవత్సరాలుగా కాకినాడలో జరుగుతున్నటువంటి బాలగంగాధర్ తిలక్ ప్రాంగణం, వినాయక సాగర్, జగన్నాథపురం రెండు బ్రిడ్జీల మధ్యలో ఉండేటటువంటి సాగర్లో ఒక పెద్ద ఎత్తున హైదరాబాద్ తర్వాత కాకినాడలో జరిగేటటువంటి ఆనవాయితీని నిలబెట్టుకునే విధంగా నిమజ్జన కార్యక్రమం కాకినాడ టౌన్లోను, అదేవిధంగా కాకినాడ రూరల్ సూర్యారావుపేట బీచ్లో కూడా పెద్ద ఎత్తున దాదాపుగా కాకినాడ జిల్లా నుంచి అన్ని ప్రాంతాల నుంచి అక్కడికి నిమజ్జనంకి వస్తారు. కాకినాడలో వినాయక పండుగని నిమజ్జనం దాకా కొనసాగించే విధంగా జరుగుతుంది. ఆ విధంగా ప్రభుత్వం యొక్క పెద్దలు కొత్తగా ఎన్నికైనటువంటి ఎమ్మెల్యేలను కలిసాం, అదేవిధంగా కలెక్టర్ గారిని కలిసాం. ప్రభుత్వం యొక్క డిపార్ట్మెంట్లు కూడా సహకరించడానికి కలెక్టర్ గారు, ఆర్డీఓ గారు ఒక మంచి సమావేశం పెట్టి కోఆపరేట్ చేస్తామని చెప్పారు. ఈ ప్రభుత్వాన్ని సమావేశం ద్వారా మేము కోరేది ఏంటంటే, పందిర్లు పెట్టి వినాయక చవితి నవరాత్రులు ఎవరైతే నిర్వహిస్తున్నారో వారికి ఎటువంటి ఇబ్బందులు లేకోకుండా, పర్మిషన్ల పేరుతోటి ఇబ్బందులు పెట్టుకోకుండా సహకరించాలని చెప్పి కోరుతున్నాం. అటువంటి సహకారం అందించకపోయినట్లయితే మేము పర్మిషన్ లేకపోయినప్పటికీ కూడా పందిర్లు పెడతాం. మా యొక్క వినాయక సాగర్లో ఒకే ప్రాంతంలో నిమజ్జనాన్ని సహకరించకపోతే అక్కడ మేము అనేక ప్రయత్నాల ద్వారా మేము అక్కడే ప్రయత్నం చేసి తీరుతాం. అందుకే ఈ సమావేశం ఇక్కడ మేము చెప్తున్నాం. ప్రభుత్వానికి కూడా అల్టిమేట్ ఇస్తున్నాం, మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నాం.
మీరు సహకరిస్తారని కోరుకుంటున్నాం. మీ ఆధ్వర్యంలో అందరూ కలిసి చేద్దామని కోరుకుంటున్నాం. మీరు మంచి నిర్ణయం తీసుకుంటారని, తీసుకోకపోయినప్పటికి కూడా అక్కడ సాగర్లోనే కాకినాడలో ఒక చరిత్ర సృష్టించే విధంగా నిమజ్జనం చేస్తామని చెప్పి తెలియజేస్తున్నాం. ధన్యవాదాలు.
ఉత్సవ సమితి ఇక్కడ సమావేశం అవడం జరిగింది. పైడా వెంకటనారాయణ గారి యొక్క ఆధ్వర్యంలో ఈ రోజున కార్యక్రమం జరుగుతుంది. దానికి ఇప్పటి వరకు పెద్దలు మాట్లాడారు. ఏదంటే మనకు తెలుసు, గతంలో గత ప్రభుత్వాలు ఏ విధంగా వినాయక నిమజ్జన కార్యక్రమం కావచ్చు, చవితి కార్యక్రమాలు కావచ్చు, చాలా ఇబ్బందులు పెట్టాయి. ఎందుకంటే ఈ జిల్లాలో గణేశ ఏదైతే నగర గణేశ ఉత్సవ సమితి ఉందో ఆ ఉత్సవ సమితికి చాలా గ్రామాల నుంచి జిల్లాలో కంప్లైంట్ చేయడం జరిగింది. ఎందుకంటే హిందూ పండుగలు సరిగ్గా చేసుకునే పరిస్థితి ఈ ప్రభుత్వంలో లేదు, ఏటి పరిస్థితి అని చెప్పేసి దాన్ని అంతా కూడా సాల్వ్ చేయడానికి పూర్తి స్థాయిలో వాళ్ళందరికీ కూడా భరోసా ఇచ్చి గతంలో కూడా ఏ విధంగా జరిపామో మీ అందరికీ తెలుసు. ప్రభుత్వం వ్యతిరేకంగా ప్రవర్తించినా కానీ మేము ముందుకు వెళ్ళి వినాయక నిమజ్జన కార్యక్రమాన్ని ఉత్సాహంగా జరిపాం. కానీ ఏదైతే రెండు బ్రిడ్జిల మధ్యలో వినాయక నిమజ్జనాన్ని జరగకపోవడానికి కారణం ఇక్కడ అధికారులు ఏదైతే ప్రజాప్రతినిధులు, ముఖ్యంగా ప్రజాప్రతినిధుల పేరు చెప్పి అధికారులు కూడా దాటివేయడం జరిగింది. కానీ ఈరోజు ఆ పరిస్థితి ఉండదని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే కూటమి ప్రభుత్వం వచ్చింది, హిందువుల పండుగ ఏ విధంగా జరగాలి అనే దానికి పూర్తి స్థాయిలో సహకారం అందిస్తారని, అలాగే అధికారులు కూడా సహకారం అందిస్తారని పూర్తిగా విశ్వసిస్తున్నాం. అదేవిధంగా కాకినాడ రూరల్ సూర్యారావుపేట బీచ్ వద్ద పెద్ద ఎత్తున జిల్లాలో నలుమూలల నుంచి కూడా పెద్ద పెద్ద విగ్రహాలు అక్కడ రావడం జరుగుతుంది. ఇక్కడ అక్కడ కూడా పూర్తి ఏర్పాట్లు అధికారులు చేయాలి, చేస్తారని కూడా మాటిచ్చారు. అదేవిధంగా రూరల్ ఎమ్మెల్యే పంతం నానాజీ గారు, అదేవిధంగా సిటీ ఎమ్మెల్యే కొండబాబు గారు కూడా పూర్తి సహాయ సహకారాలు, ఎంపీ గారు కూడా పూర్తి సహాయ సహకారాలు అందిస్తారని చెప్పేసి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. జై హింద్, జై గణేశ.
ఒక పార్టీ పరమైనటువంటి వైఖరి కాకుండా అందరూ కూడా ఎవరైతే హిందుత్వాన్ని ఆరాధించి గౌరవించి ప్రేమిస్తారో వారందరినీ కూడా భాగస్వామ్యం చేసుకుంటూ సిటీలో కానీ రూరల్లో కానీ ఈ నవరాత్రుల నిర్వహణలో ఆ కమిటీలకి లైటింగ్ విషయంలో కానీ, పందిరి విషయంలో కానీ, మైక్ విషయంలో కానీ, పోలీసుల నుంచి కానీ, ట్రాన్స్కో నుంచి కానీ, మున్సిపాలిటీ నుంచి కానీ ఎటువంటి ఇబ్బందులు ఆటంకాలు లేకుండా ఉండేటువంటి వాతావరణం కోసం ఈ సమితి ఎప్పుడు కూడా కృషి చేస్తూ ఉంటుంది. అట్లాగే గణేష నిమజ్జన నిర్వహణ అనేటువంటిది వినాయక సాగర్లో ఏర్పాటు పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది నుంచి ముప్పై ఐదు సంవత్సరాలుగా జరుగుతుంది. దురదృష్టవశాత్తు ఐదు సంవత్సరాల నుంచి ఇది బ్రేక్ అయ్యింది. అదేవిధంగా ఉత్సవాలు చేసేటువంటి వారికి కూడా చాలా ఇబ్బందులు ఎదురవుతా ఉన్నాయి. ఈ ఏడాది నుంచి అటువంటి విఘ్నాలు లేకుండా ఉండాలనేటువంటి కార్యాచరణ కోసం మరి నగర గణేశ ఉత్సవ సమితి కన్వీనర్గా ఎనిమిరెడ్డి మాలకొండ గారు, అదేవిధంగా రూరల్ కన్వీనర్గా రంబాల వెంకటేశ్వరరావు గారి యొక్క ఆధ్వర్యంలో ఈ యొక్క గణపతి ఉత్సవాల నిర్వహణ సంబంధించినటువంటి కార్యాచరణ అందరూ కూడా సమాయత్తం చేసి ఆగస్టు ఏడవ తేదీన సమావేశాన్ని నిర్వహణ చేసి సెప్టెంబర్ ఏడవ తేదీన జరిగేటువంటి కార్యక్రమాలకి జిల్లా కలెక్టర్ షణ్మోహన్ గారి ద్వారాగా ముందుకు వెళ్లాలనేటువంటి అభిప్రాయంతో ఇప్పటికే వారికి వినతిపత్రం ఇవ్వడం జరిగింది. అందరూ కూడా భాగస్వాములు కావాల్సిందిగా నగర గణేష్ ఉత్సవ సమితి మీ అందరినీ కూడా ఆహ్వానిస్తుంది. గణేష్ మహారాజ్ కి జై.